అదేంటి Urshika first one?
First.
అంటే?
చదువుకుంటున్నారు అర్థం.
ఓకే, నెక్స్ట్ వన్?
నెక్స్ట్ తర్వాత?
రిలాక్స్.
రిలాక్స్.
రిలాక్స్ అంటే ఏంటి?
జాలీగా ఆడుకుంటున్నారు.
Very good. అది?
Third one?
Sleeping.
Sleeping అంటే?
పడుకోవడం.
Okay, next one?
Bath.
Bath అంటే?
స్నానం చేయడం.
Okay, next one?
Cooker.
Cook అంటే?
కుక్క. వంటలు అందరం.
కుక్ అంటే వంటగదిలో ఏం చేస్తున్నారు?
పెంచేస్తుంది.
వంట చేసి ఎవరికి పెడతారు? నీకు పెడుతున్నారా? Next one?
Eating.
Eat అంటే నువ్వు కూర్చొని తినేస్తున్నావా? Okay, very good girl. నీకు ఎవరు చెప్పారు ఇవన్నీ?
ఇవన్నీ నువ్వే.
నేను ఎప్పుడు చెప్పా? నీకు స్కూల్లో మిస్ చెప్పారు.
ఇప్పుడే చెప్పాను.
ఇప్పుడు నేను చెప్పానా? ఓకే, నెక్స్ట్ వన్ ఏమి ఇచ్చారు చూడు. అవి అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. Next one.
Hi friends, మా అమ్మ ఫ్రూట్స్
ఇది స్టోరీ, ఇది పోయం అమ్మ. ఈ పోయం స్టోరీ ఏంటి?
మా అమ్మ ఫ్రూట్స్ తెస్తుంది ఇంటికి. నేను కావాలని తెస్తున్నాని తెస్తున్నా.
అక్కడ ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయి చూడు.
Apple, orange.
Okay, ఇవేంటి?
గ్రేప్స్.
ఇవి?
బనానా.
ఓకే, సరే.
ఇది గ్రేప్స్.
గ్రేప్స్.
ఓకే.
ఇది?
ఇది.
సరే, చెప్పు.
First one.
First one ఇదేంటి?
Apple.
Okay, next?
Orange.
Okay.
Banana.
Okay.
Grapes.
Okay.
Cherry, mango, papaya, pineapple, watermelon.
Very good girl. Next one.
ఏంటి?
Apple, orange, banana, grapes.
ఇది ఏ colour?
Green.
Red colour.
Red colour.
Okay.
Orange.
Next page, next page.
Orange.
ఇవి ఏంటి చెప్పు.
Apple, orange, banana, cherry, mango, papaya, pineapple, pineapple.
ఇది?
Grapes, పసుపు పండు, watermelon.
Okay, very good girl.
Next one.
Next one.
ఇవి ఏంటి చెప్పు.
టొమాటో.